హలో అండి అందరికీ, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇది నిన్న సోమవారం తీసిన వీడియో అండి. ఆల్రెడీ పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇల్లంతా ఎలా క్లీన్ చేసుకుంటానో కూడా ముందు వీడియోలో చూపించాను కదండి. సో సేమ్ అలాగే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి ఎక్కడొక్కడ సర్దేసి ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చి స్టవ్ మీద రైస్ చారు పెట్టేసి ఇంక ఇక్కడ కూర్చొని దొండకాయలు ప్రశాంతంగా కట్ చేసుకుంటున్నానండి. ఇంక ఈ వీడియోలో చూపించేది వచ్చేసి నేను మార్నింగ్ చేసుకునే వంట, ఇల్లు క్లీనింగ్, నెక్స్ట్ ఆఫ్టర్నూన్ పాప వచ్చిన తర్వాత తనకి లంచ్ పెట్టడం, తను చేసే పనులు, ఇంకా ఇవన్నీ కూడా చూపిస్తూ ఒక టాపిక్ మీద మాట్లాడదామని అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్మోస్ట్ మన వీడియోస్ చూసేది అందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే కనుక, సో మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి అసలు మనం ఎందుకు ఇలాగే ఉండిపోతున్నాం అనే దాని గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అలాగే నేను చెప్పిన వాటిల్లో మీకేమనిపించిందో కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు. సో దాన్ని బట్టి నేను ఇంకా ఏమేం మాట్లాడాలి అనేది కూడా ఆలోచిస్తాను. మిడిల్ క్లాస్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది అటు పేదవాళ్ళం కాదు, ఇటు డబ్బున్న వాళ్ళం కాదు కదండి. మధ్యలో అటు కాక ఇటు కాక మధ్యలో నలుగుతూ ఉంటాం అన్నమాట. మెయిన్గా మన ప్రాబ్లం ఏంటంటే మనకు వచ్చే జీతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన రోజువారీ ఖర్చులకి వాటన్నిటికీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. బట్ సేవింగ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయండి. సో పెరుగుతూ ఉండే ఖర్చులకి మనం రీచ్ అవ్వలేకపోతూ ఉంటాం. మెయిన్ మన ప్రాబ్లం వచ్చేసి అదే అనమాట. కానీ మన ఖర్చులు మన బాధ్యతలతో పాటు మనకి సేవింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాకపోతే మనం అక్కడే మిస్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎంతో కొంత దాచుకోవటం కరెక్టే, కానీ ఆ దాచుకునేది ఎక్కడ దాయాలి, ఎలా చేయాలి అనే కరెక్ట్ వే అనేది మనకి తెలియదు. ఒకవేళ తెలిసినా మనకుండే రెస్పాన్సిబిలిటీస్తో అది సరిపోదనమాట. మనకేంటంటే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, వచ్చే ఆదాయం తక్కువగా ఉంటుంది. అన్ని బాధ్యతలు ఈ ఒక్క ఆదాయంలోనే మొత్తం సరిపెట్టాలి అంటే అసలు అయ్యే పనే కాదు. ఒకవేళ సరేలే ముందు మనకి బాధ్యతలన్నీ ఇంపార్టెంట్, మన చుట్టూ ఉండే వాళ్ళకి మనం చేయవలసినవి ఇంపార్టెంట్ అని చెప్పి మన ధ్యాస దాని మీద పెట్టామా, మన ఫ్యూచరు మన పిల్లల ఫ్యూచరు అనేది ఏం కనపడదు అనమాట ముందు ముందు. పోనీ ఇలా కాదు, మనం చేసే జాబ్ వల్ల మనకి సరిపోవట్లేదు, ఏదన్నా బిజినెస్ పెడదామా అని ఇలా ఏమన్నా ఆలోచించామనుకోండి, అప్పుడు 100 రకాల ఆలోచనలు మన మైండ్లో వస్తాయి. అందులో వచ్చే ఫస్ట్ది ఏంటంటే అసలు మనం పెట్టే బిజినెస్ సక్సెస్ అవుతామా అవ్వమా, ఒకవేళ అవ్వకపోతే మన సేవింగ్స్ అన్నీ కూడా దాని మీద పెట్టేస్తాము. సో బిజినెస్ సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ మనం జీరో స్టేజ్కి వచ్చేస్తాం, ఉన్న సేవింగ్స్ కూడా పోతాయి, పిల్లలకి ఎలాంటి ఆధారం లేకుండా పోతుంది. ఇలా అనుకుంటూ చాలా రకాలుగా ఆలోచించి ఆలోచించి మన ఆలోచన ఆలోచన దగ్గరే ఆపేస్తూ ఉంటామన్నమాట. దాన్ని అసలు ఆచరణలోకి తీసుకురాలేము. ఎందుకంటే ఇన్ని ఆలోచనలు మన మైండ్లో ఉండంగా ఏదో ఒక స్టెప్ తీసుకునే ధైర్యం సరిపోదు. ఇవన్నీ పక్కన పెడితే ఏ పండగ వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, ఫంక్షన్స్ వచ్చినా, ఏ వచ్చినా కానీ మళ్ళీ మనకి ఎక్స్ట్రా ఖర్చులు అవుతాయి కదా. సో వీటన్నిటికీ కూడా రెడీగా ఉండాలి మనం. ఏంటంటే ఏది వచ్చినా కానీ ఓవర్గా ఖర్చు చేయాల్సి వస్తుంది. అది మనకు అవసరం లేకపోయినా సరే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఇలాంటి ఆలోచనలు కూడా మనం ఎక్కువ చేస్తాం. నార్మల్గా బాగా పేదవారు వాటి గురించి అసలు పట్టించుకోరు, వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు. డబ్బున్న వాళ్ళు ఉన్నారంటే అసలు వాళ్ళు పక్కన వాళ్ళు ఏమన్నా పట్టించుకోరు, పక్క వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఆలోచన అస్సలు రాదు. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో, పైన ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో, మన చుట్టాలు ఏమనుకుంటారో అని దీని గురించి ఆలోచిస్తూ కొంచెం కొంచెంగా వాళ్ళకు అనుగుణంగా వాళ్ళకి నచ్చినట్టు బతకడానికి అలవాటు పడిపోతూ ఉంటాం అన్నమాట. ఇదైతే 100% కరెక్ట్ అండి. మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఇంకా అది అలా పక్కన ఉంచితే మన నెలవారీ ఇన్కమ్ వచ్చేసి ఎంత అనేది మనకు తెలుస్తుంది కదా. దాన్ని బట్టి మనం దేనికి ఎంత ఖర్చు పెట్టుకోవాలి అనే ఒక ఆలోచన అనేది మనకు ఉంటుంది. సో మనం సరుకులకి ఇంత అని, రెంట్ ఇంత అని, కరెంటు బిల్లు ఇంత అని అన్నీ తీసేయగా ఎంతైతే మిగులుతుందో అది ఈ మంత్ మొత్తం ఖర్చులకి ఇవే ఉంచుకోవాలి అన్న మైండ్ సెట్తో మాత్రమే ఉంటాము. సేవింగ్స్ ఎక్కువ డబ్బులు వచ్చిన వాళ్ళు సేవింగ్స్ ఎంతో కొంత చేసుకోగలుగుతారు. కానీ నార్మల్గా ఒక 20,000 25,000 శాలరీ వచ్చిన వాళ్ళకి సేవింగ్స్ అనేవి జీరో ఉంటాయండి. నాకు తెలిసి ఇద్దరు పిల్లలకి ఫీజులు కట్టుకొని వాళ్ళని చదివించుకుంటూ వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటూ సేవింగ్స్ చేయాలంటే చాలా కష్టం. మీకు వీడియో స్టార్టింగ్లో మా ఇల్లు ఎంత నీట్గా చూపించాను, ఇక్కడ చూడండి మా పాప ఎలా తయారు చేసిందో స్కూల్ నుంచి వచ్చి ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ దీన్ని సర్దుకోవాలి నేను. ఇంక ఇది పక్కన పెడితే ఇంకా మళ్ళీ మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఇందాక చెప్పినవన్నీ కూడా ఎలాగోలా లాక్కొచ్చి లైఫ్ లీడ్ చేస్తూ ప్రశాంతంగా అలా బతికేస్తున్నాంలే అని అనుకునే లోపే పండగలు అని, ఫంక్షన్లని, పెళ్ళిళ్ళని ఇవన్నీ వస్తాయి. సో బయట వాళ్ళవైతే మనం వెళ్తాం, ఏదో గిఫ్ట్ ఇచ్చేస్తాం, వచ్చేస్తాం, అది వేరే విషయం. కానీ మన ఇంట్లో వాళ్ళు, మన దగ్గర వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ అయినా పెళ్ళైనా సరే మనలో ఏంటంటే వస్తువు పెట్టాలి, కాస్ట్లీ గిఫ్ట్స్ ఇవ్వాలి, ఇలాంటి ఫార్మాలిటీస్ ఖచ్చితంగా ఉంటాయండి. ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, అప్పుడు వాళ్ళు అది ఇచ్చారు, ఇప్పుడు మనం దానికి కొంచెం డబల్ వేసి ఇవ్వాలి, ఇవ్వకపోతే వాళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచనతో సో మనకి స్తోమత లేకపోయినా మనం ఇవ్వలేకపోయినా అప్పు చేసి మరీ మనము ఆ గిఫ్ట్ కొనేసి ఇస్తాం. మెయిన్గా గోల్డ్ అయితే ఇప్పుడు గోల్డ్ కొనేసి ఇచ్చేస్తాం, ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, మళ్ళీ నెక్స్ట్ మంత్ నీకు శాలరీ ఏం పెరగదు కదా, అదే శాలరీ వస్తుంది కదా. సో ఆ శాలరీలోనే మళ్ళీ నీకు నువ్వు ఇంకా అప్పుకు కూడా సేవింగ్స్ దాయటం ఆపేసి ఈ అప్పు కట్టాలన్నమాట. సో అది ఎంత భారం అయిపోతుందో ఒకసారి ఆలోచించండి. ఇంకో విషయం ఏంటంటే ఏ పెళ్ళికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా మెడల నిండా బంగారాలు వేసుకొని వెళ్ళాలి. సో ఎందుకంటే మనకి వాళ్ళు మనకిచ్చే వాల్యూ కంటే బంగారానికి ఇచ్చే వాల్యూనే ఎక్కువ అండి. సో మనం ఎంత ఎక్కువ బంగారం వేసుకొని వెళ్తే వాళ్ళు మనతో అంత బాగా మాట్లాడతారనమాట, మనకు అంత రెస్పెక్ట్ ఇస్తారనమాట. సో ఇక్కడ మనకి వాల్యూ ఉండదు, మనం వేసుకునే గోల్డ్కే వాల్యూ ఉంటుంది. సో మన ఒంటి నిండా మనకి బయటికి వెళ్ళిన తర్వాత రెస్పెక్ట్ కావాలంటే మన ఒంటి నిండా నగలు ఉండాలి, ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా డబ్బులు ఇచ్చేలాగా ఉండాలి. అలాగే ప్రతి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి మనం కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చేలా ఉండాలి. సో అలా ఉన్నప్పుడే మనకి గౌరవం దక్కుతుందన్నమాట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే middle class life lead చేసే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయండి. సో వీటన్నిటిని అధిగమించడానికి ట్రై చేస్తూ ఉంటామన్నమాట మనం. సో ఇలాంటి పరిస్థితులు రాకూడదు, మనం అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలి అని అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ పేదవారం అయిపోతూ ఉంటాము. సో అలా అయిపోవడంలో చాలాసార్లు అవమానాలు ఇవన్నీ ఎదుర్కొంటూనే ఉంటాము. ఏదేమైనా మెల్లిగా అలా బతికేస్తాం కానీ అటు లగ్జరీగా లైఫ్ లీడ్ చేయలేము, ఇటు పేదవారిలా ఉండలేమన్నమాట. మధ్యలో నిజంగానే అలాగే వేలాడుతూ ఉన్నామండి. కానీ ఏదేమైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎలాంటి ఇబ్బందులు పడినా సరే ఎప్పుడు నీతిగా నిజాయితీగానే ఉంటామండి. మన పిల్లలకి మంచి వాల్యూస్ అండ్ ఎథిక్స్ అన్నీ నేర్పించుకుంటూ నిజాయితీగానే ఉంటాం కానీ ఎక్కడ ఎలాంటి తప్పు చేయమండి. నాకు తెలిసి 100% ఎవరు మిడిల్ క్లాస్ లైఫ్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా నిజాయితీగానే ఉంటారు. ఏదో మనకి తాత ముత్తాతల నాటి ఆస్తులు, అలాంటి పొలాలు, స్థలాలు అలాంటివి ఏమన్నా కలిసి వస్తే తప్ప ఇప్పుడున్న ప్రజెంట్ అన్ని రేట్లు పెరిగిపోయాయి కనుక ఈ సిచ్యువేషన్లో మనం కష్టపడాలి, సంపాదించాలి, సేవ్ చేయాలి, మన ఫ్యూచర్ మన పిల్లలకి ఇవ్వాలి అనేది అయితే చాలా కష్టమండి. మెయిన్గా మిడిల్ క్లాస్ లైఫ్లో ఇదంతా జరగటం చాలా కష్టం. మనకి తాత ముత్తాతల ఆస్తి కలిసి వస్తే దాన్ని మనం ఖర్చు పెట్టకుండా మిగిల్చి మన పిల్లలకి ఇవ్వచ్చు, కానీ మనం సంపాదించడం అంటే చాలా కష్టం. ఏదేమైనా అవమానాలు అన్నీ పడుతూ, ఇబ్బందులు పడుతూ, ఎవరిని మోసం చేయకుండా, ఎవరికి ఒక మాట అనకుండా మనం మనకి నచ్చినట్టే కాకుండా సమాజానికి నచ్చినట్టు అలా బతికేస్తూ ఇబ్బందులు పడుతూ చాలా కష్టంగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటామన్నమాట. ఈ మధ్యలో చాలా అవమానాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, చాలానే ఉంటాయి. వాటన్నిటినీ కూడా దాటుకుంటూ ఎవరితోని ఎలాంటి మాట పడకుండా ఉండాలని అనుకుంటాం. మాట పడకుండా లైఫ్ లీడ్ చేయాలి అనేది అయితే చాలా కష్టమండి. ఆల్రెడీ ఒక సామెతే ఉంది చూసారా, కాళ్ళు తడవకుండా సముద్రాలైనా దాటొచ్చు కానీ కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేము అని ఒక సామెత ఉందండి. ఎవరో అన్నారు, నేను ఎక్కడో విన్నాను. అదైతే 100% కరెక్టే. ఎవరితోని మాట పడకుండా ఎక్కడ అవమానం జరగకుండా మనం జీవితాన్ని అయితే దాటలేము. అందరి దగ్గర 100% మనం మెప్పు అయితే పొందలేమండి. అది ఎంత కోటేశ్వరుడైనా, ఎంత పేదవాడైనా, మన మధ్యతరగతి వాడైనా, ఎవరైనా సరే ఏదో చోట ఎక్కడో ఒక మాట పడవలసి వస్తుంది, అది మనకి తప్పదు. ఓకేనండి, మన మధ్యతరగతి లైఫ్ గురించి ఎంత చెప్పుకున్నా ఎన్ని మాట్లాడుకున్నా తరగని మాటలు బోల్డ్ ఉంటాయి. అన్నీ మాట్లాడుకోవాలంటే ఈ వీడియోలో ఎంత అయితే సరిపోదండి. నాకు తెలిసిన, నేను కొన్ని లీడ్ చేసిన, నేను కొన్ని ఫేస్ చేసిన ఇబ్బందులు అలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ మీకేమనిపించాయో నాకు కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ కూడా నాతో చెప్పండి. అలాగే మీరు ఇచ్చే ఈ వీడియోకి ఇచ్చే వ్యూస్, లైక్స్ అండ్ మీ కామెంట్స్ని బట్టి దీని గురించి ఇంకా ముందు ముందు అయితే మాట్లాడతాను ముందు వీడియోస్లో. ఇప్పుడు ఈ వీడియోకి వచ్చే కామెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడతాను. ఇంక ఇక్కడ బాగా నవ్వుతున్నాను కదా, ఎందుకు నవ్వుతున్నానో చెప్తారండి. ఇక్కడ మా పాప ప్యాంటు షర్టు వేసుకొని, క్యాప్ పెట్టుకొని, జుట్టు విరబోసుకొని, హలో బ్రదర్లో నాగార్జున గారు ఉంటారు కదా, అలా రెడీ అయ్యి వచ్చిందనమాట. ఇంకా దాన్ని చూసి ఒక్కసారిగా నవ్వు వచ్చింది. ఇంతగా నవ్వు తెప్పించిన గెటప్ ఫోటో తీసానులేండి, ఏదో ఒక షార్ట్లో మీకైతే అప్లోడ్ చేస్తాను. మీరు ఇక్కడ బాగా వీడియోని గమనించినట్లయితే గిన్నెలు తోముతున్న స్టార్టింగ్లో నా తలలో పువ్వు లేదు, ఇప్పుడు పువ్వు వచ్చింది చూసారా. మధ్యలో మా పక్కింటి ఆవిడ వచ్చి పువ్వు ఇచ్చింది పెట్టుకోమని, ఇంకా పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉంది, బాగానే ఉందా లేదంటే ఓల్డ్ సినిమాలలో ఉన్నానా? బాగానే ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ గిన్నెలు తోమిన తర్వాత అయితే నైట్ చాలా పని ఉందండి. ఇంకా పని అంతా మీకు వీడియో తీసి చూపిస్తే వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకని చెప్పి ఓన్లీ ఈ గిన్నెలు తోమి స్టవ్ క్లీన్ చేసుకొని స్టవ్ మీద రైస్ పెట్టే వరకే ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నేను షేర్ చేసిన విషయాలన్నిటి గురించి మీ ఒపీనియన్ నాతో చెప్పండి. అలాగే పద్దాక చెప్తున్నాను విసిగిస్తున్నాను అనుకోకుండా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చేసి కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్న వీడియోస్, లాంగ్ వీడియోస్ని కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తానండి.
లాంగ్ వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తే నేను చేసే పనికి ఒక అర్థం అంటూ ఉంటుంది అనమాట. ఆల్రెడీ మన ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయిపోయిందండి. 1.5 ఇయర్కి ఫస్ట్లో గ్రోత్ చాలా తక్కువగా ఉంది. బట్ ఇప్పుడు పర్వాలేదు, లాంగ్ వీడియోస్ బాగానే చూస్తున్నారు. కానీ మానిటైజేషన్కి మనం రీచ్ అవ్వాలి అంటే నేను సగంలో ఉన్నాను అనమాట. ఇంకా సగం రీచ్ అవ్వాలి అంటే మీ సపోర్ట్ ఉండాలి. మీరు లాంగ్ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక కామెంట్ ఇచ్చి ఒక లైక్ ఇచ్చారంటే ఇంకొంతమందికి వీడియో ప్రమోట్ అవుతుంది. సో దానివల్ల నేను సక్సెస్ అవుతానని నమ్ముతున్నానండి. మనకి పెద్దగా టైం కూడా లేదు, ఒక 6 మంత్స్ టైం ఉంది. ఈ 6 మంత్స్ లోపు కష్టపడితే నేను చేసే పనికి ఒక అర్థం అంటూ ఉంటుందిలే అని చెప్పి కష్టపడుతున్నాను. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.